ప్రస్తుతం తెలంగాణ రాజధాని నగరం నడిబొడ్డున ఉన్నటువంటి సెక్రటరేట్ ముందు మనం ఉన్నాం. అయితే స్థానికులను అడిగి గ- గవర్నమెంట్ చేస్తున్న నిధి అవన్నీ ఎలా ఉన్నాయన్నది ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నా పేరు ప్రవీణ్.
గవర్నమెంట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అన్నట్టు?
మాకైతే ఏదో బాగా చేస్తారని మేము అనుకున్నాం, కానీ తీరా ఈడికి వచ్చినాక ఏం బా ఏమైతే కనిపిస్తలేదు. కరెంటు కోతలు ఎప్పటోళ్ళు అయినాయి, ఏ ప పదిహేనుల వెనకకు పోయినట్టు అనిపిస్తుంది. ఇంకోటి రైతు బంధు అన్నారు, రైతు బంధు లేదు. పదిహేను వే పదిహేను వేలు ఎత్తున్నాడు, పదిహేను వేలు ఆయనతో సున్నా లేదు, సున్నా అయిపోయింది. రైతు బీమా లేదు. కళ్యాణ లక్ష్మి వెంబడి తులం బంగారం అన్నాడు, తులం బంగారం లేదు. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మొన్న కేసీఆర్ గారు పెట్టిపోయిన చెక్కులే వంచిండు. ఇంకోటి ముప్పై వేలు ఉద్యోగాలు అన్నాడు, ముప్పై వేలు ఉద్యోగాలు ఈయన నోటిఫికేషన్ ఎప్పుడు వేసిండు, ఎగ్జామ్ ఎప్పుడు రాసిర్రు, ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చిండు? ఇది ఒకటి. అంతా కేసీఆర్ చేసిన అన్నీ ఓపెన్ చేసుకుంటా మొన్న పంప్ హౌస్ ఓపెన్ చేసిర్రు, వాళ్ళు నెత్తిన నీళ్ళు వాళ్ళు దండం పెట్టుకున్నారు, ముద్దించుకున్నారు. అవన్నీ కేసీఆర్ వేసినాయి కదా, ఈయన చేసింది ఏం లేదు కదా. ఈయన వేసింది ఏంటో ఒక ఫ్రీ బస్ చేసిండు. ఓకే, ఫ్రీ బస్ చేసినా మంచిగా ఉంది, కానీ కొంచెం బస్సులు ఎక్కి విడిచి ఆడవాళ్ళ కష్టం కాకుండా చూసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చాలామంది కొట్టుకుంటారు, మనం చాలా వీడియోలు చూసినాం. కొన్ని బస్సులు ఎక్కిడిసి అయిపోద్ది అంతే. ఇప్పుడు ఇంకా ముంగడ రాఖీ పండుగ ఉంది, ఇంక ఇప్పుడు బాగా ఇబ్బంది ఉంటుంది. ఇంకా ఇప్పుడు కొన్ని బస్సులు ఎక్కిడిచి ఆడ ఆడబిడ్డల కష్టం కాకుండా చూసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అయితే నిన్న పెద్ద మీటింగ్ బహిరంగ సభ పెట్టి అందులోన నేను అందరికీ రైతులకు రుణమాఫీ చేసిన, ఇప్పుడు రుణమాఫీ కానీ రైతు ఎవరు లేరు, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయాలి అని అని అంటున్నాడు. దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
ఆయన అన్నది ఓకే, ఆయన ఏమన్నాడు, ముప్పై ఒక్క వేల కోట్లతోని అందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎన్ని ఎన్ని అయినాయి? పద్దెనిమిది వేల కోట్లే అయినాయి.
అవును,
మరి ఇంకా మిగతా ఓళ్ళ జేబులకైనాయి అవి. మరి అవి మరి వీళ్ళకేసిండా? మరి అందరికీ రుణమాఫీ అయితే మరి కొంతమంది బ్యాంకులో చుట్టూ ఎందుకు వేయరు, కొంతమంది ఆఫీసర్ దగ్గరికి ఎందుకు వచ్చిండ్రు మాకు రుణమాఫీ కాలేదని?
ఓకే
ఏకకాలంగా చేస్తున్నారు రెండు లక్షలు, కానీ ఏకకాలంగా వేయలేదు, మూడు విడతలు చేసిండు. ఒకసారి యాభై వేలు లోపు చేసిండు, ఒకసారి లక్ష లోపు చేసిండు, ఒకసారి లక్ష పైన చేసిండు. ఏకకాలం లేతాడు, ఏకకాలం లేలేడు. దానికి హరీష్ రావుని విమర్శించే అవసరమే లేదు. ఇంకోటి ఏంటంటే హరీష్ రావు గారు ఉద్యమ నాయకుడు, ఈ ఈయన లెక్క పూటకో పాటి మనిషిడు కాదు.
ఓకే.
రెండోది ఆయన ఏం చెప్పిన హరీష్ రావు గారు గన్ పార్క్ వద్ద వంద రోజుల ఆరు గ్యారెంటీలు ఇరవై ఇరవై ఎంత నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, అవి నెరవేరుస్తానని వాళ్ళే అన్నారు. భట్టి విక్రమార్క గారు కూడా అన్నారు. ఏమన్నారంటే వాళ్ళ ఎలక్షన్ రాకముందు మేము మొత్తం లెక్కలు వేసుకున్నాం, లెక్కలు వేసుకొని మేము ముందుకు వచ్చినాం ఈ ఆరు గ్యారెంటీలతో అన్నారు. హరీష్ రావు ఏమన్నారు, ఆరు గ్యారంటీ ఆరు గ్యారెంటీలు ఆగస్టు పదిహేను లోపు ఏమన్నాడు. ప్లస్ ఏంటంటే ఈ రెండు లక్షల మాఫీ రేవంత్ రెడ్డి గారు అన్నారు నేను చేస్తాను, అట్లయితే నేను రాజీనామా చేస్తాను. చేయలేదు. ఆరు గంటలు రెండు, ఒకటి మహిళ ఫ్రీ బస్ అయింది, ఒకటి విద్యుత్ అయింది.
విద్యుత్ అందరికీ అందుతుందన్న, మీకు వస్తుందా?
మాకైతే వస్తుందిలే, నేను దీనికే కాదంటే మాకు వస్తుంది, కానీ కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తుంది, అందరికి కాలేదు అది. ఇంకోటి ఏంటంటే ప్రతి మహిళకి ఇరవై మహాలక్ష్మి పథకం అన్నాడు, నెలకి ఇరవై ఐదు వందలు అన్నాడు, అది లేదు. ఇంట్లో తాతకు తాతకు ఒక్కొనికి పింఛన్ వస్తే ఎట్లా, తాత మనమనికి ఇద్దరికి పింఛను కావాలన్నాడు, మనమడ నీకు పెట్రోల్కి పైసలు ఇస్తే పో అన్నాడు. ఇప్పుడు ఆరు వేల పింఛనుకు లేదు, వికలాంగుల పింఛన్ లేదు, వీళ్ళ పింఛన్ లేదు, మహిళ రుణం అది కూడా లేదు.
ఓకే.
ఇంకా చాలా చెప్పిండ్లే, చెప్పినన్ని కరెంట్ కష్టాలు అయితే బాగా ఘోరంగా ఉన్నాయి.
మొత్తానికి మీరు రేవంత్ సర్కార్ గురించి ఏమనుకుంటున్నారు?
మాకై మాకైతే అంతేం అనిపిస్తలేదండి. ఏమో మార్పు మార్పు అన్నారు కానీ ఆ మార్పు ఏందో ఏమో అసలు ఏ- ఆ మార్పు ఎటు అయిపోతుందో కూడా అర్థమవుతలేదు. మహిళలకు రక్షణ అనేది లేకుండా పోతుంది. ఇంకా ముఖ్యంగా మన దురదృష్టం ఏంటంటే గురుకుల పాఠశాలలో వి విపరీతంగా ఉన్నారు.
అవును
మొన్న మొన్న రీసెంట్గా మా మా దగ్గర కూడా ఇద్దరు పిల్లలు చనిపోయారు పాము కుట్టి.
అవునవును
ఆ భట్టి విక్రమార్క వచ్చి వచ్చినాక వెంటనే మళ్ళీ పోయినాక అక్కడ గు- ఇంకొకటి ఎక్కడ అది జగిత్యాల మండలం మన గొల్లపల్లిలో అక్కడ మళ్ళీ సేమ్ ఫుడ్ పాయిజన్ అయింది. ఇది ఇట్లా బాగా ఘోరంగా ఉందండి. ఇలాంటి కొన్ని సరి చేసుకోవాలి.
ఓకే అన్న, thank you అన్న.